అసెంబ్లీ సమావేశాలకు అంతా రెడీ అవుతుంది. ఇటు అధికార పక్షం, అటు విపక్షాలు కూడా అందుకు సర్వం సిద్ధం చేసుకుంటున్నాయి. డిసెంబర్ 9 నుంచి జరగనున్న వింటర్ సెషన్లో అపోజిషన్ను కార్నర్ చేసేందుకు అధికార పార్టీ, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపేందుకు ప్రతిపక్షాలు ప్లాన్ చేస్తున్నాయి. దీంతో ఈసారి అసెంబ్లీ సెషన్ కాస్త స్పెషల్గా ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా తాము చేసిన పనులను అసెంబ్లీ వేదికగా బలంగా వినిపించాలని అధికార పక్షం భావిస్తుంది. 1 ఇయర్లో చేసిన అభివృద్ధిని అసెంబ్లీలో చర్చకు పెట్టబోతుందట. ఏడాది కాలంలో రైతాంగానికి 58,000 కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చినట్లు సభా వేదికగా వివరిస్తారట. 52,000 ఉద్యోగాలను భర్తీ చేశామని కూడా చెప్పుకోవాలనుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వీటితో పాటు విద్య, వైద్యం అన్ని శాఖల్లో జరిగిన అభివృద్ధిపై వివరిస్తారట. అంతేకాదు, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అప్పులు, వాటి వడ్డీలు, ఇలా అన్ని లెక్కలు అసెంబ్లీ వేదికగా ప్రజల ముందు పెడతామంటున్నారు హస్తం నేతలు. అయితే ఈసారి అసెంబ్లీ సమావేశాలను గత సెషన్ కంటే బెటర్ గా యూజ్ చేసుకోవాలని భావిస్తుంది ప్రతిపక్షం బీఆర్ఎస్. ఇప్పటికే ప్రభుత్వ విధానాలపై నిత్యం పోరాడుతూ ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తుంది గులాబీ పార్టీ. అసెంబ్లీ వేదికగా 6 గ్యారంటీలపై గట్టి పట్టుపట్టాలని చూస్తుంది. రుణమాఫీలో లోపాలను వివరించడంతో పాటు ఇంకా ఎంతమందికి లోన్ మాఫీ కాలేదో లెక్కలతో సహా వివరించేందుకు రెడీ అవుతుందట. ఇక రైతు బంధుపై కూడా అసెంబ్లీ వేదికగా ప్రశ్నించాలని భావిస్తుంది బీఆర్ఎస్. గురుకులాలు, హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఘటనను ప్రస్తావించనున్నారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఇచ్చిన హామీపై కూడా నిలదీస్తామంటున్నారు గులాబీ నేతలు. పారిశ్రామిక విధానం, మూసీ ప్రక్షాళనపై అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని బీఆర్ఎస్ డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. మరో ప్రతిపక్షం బీజేపీ కూడా అధికార పార్టీని నిలదీయాలని భావిస్తుంది. ఇప్పటికీ 6 గ్యారంటీలకు సంబంధించి 66 అబద్ధాలు అంటూ ప్రచారం చేస్తుంది. కాంగ్రెస్ ఏడాది పాలనపై ఛార్జ్ షీట్ ను కూడా విడుదల చేసింది బీజేపీ. 8 మంది ఎమ్మెల్యేలు తలా కొన్ని సబ్జెక్టులను తీసుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని వ్యూహం రచిస్తుంది కమలదళం. అయితే ప్రతిపక్షాలు ఏ ఏ అంశాలు లేవనెత్తే అవకాశం ఉందో ఇప్పటికే ప్రభుత్వం అంచనాకు వచ్చినట్లు తెలుస్తుంది. అందుకు తగ్గట్లుగా సమాధానాలు, అవసరమైతే ఎదురు దాడికి కూడా వెనకాడొద్దని వ్యూహ రచన రెడీ చేస్తుందట. బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా శ్వేతపత్రాలు విడుదల చేశారో అవసరమైతే ఈసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తున్నారట కాంగ్రెస్ పెద్దలు. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారని, 10 ఏళ్ల కాలంలో ఒక గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయారని, ఇలా వివిధ రంగాల్లో బీఆర్ఎస్ వైఫల్యాలను ఎండగట్టాలని అనుకుంటుందట కాంగ్రెస్ ప్రభుత్వం. పొలిటికల్ గా కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసి విమర్శలు ఎక్కుపెట్టాలని ప్లాన్ సిద్ధం చేస్తుందట. ఇలా ఎవరి వ్యూహాలు వాళ్లకున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి అసెంబ్లీ సెషన్ హాట్ టాపిక్ గా కొనసాగే అవకాశం ఉంది. అయితే శాసనసభ సమావేశాలకు ప్రధాన ప్రతిపక్ష నేత గులాబీ బాస్ కేసీఆర్ హాజరవుతారా లేదా అన్నది మాత్రం సస్పెన్స్ గానే కొనసాగుతుంది.